Welcome to V one news Telangana. Nirmal జిల్లా బైంసా రూరల్ పోలీస్ స్టేషన్లో పనితీరును ప్రతి స్టేషన్ ఆదర్శంగా తీసుకోవాలని జిల్లా ఎస్పీ జానకి షర్మిల సూచించారు. వార్షిక తనిఖీలో భాగంగా స్టేషన్ పరిసరాలను, రికార్డులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. సందర్భంగా బైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ రూరల్ సీఐలు, ఎస్ఐలను అభినందించారు. ఎస్పీకి రూరల్ పోలీసులు గౌరవ వందనం ఇచ్చి పుష్పగుచ్చముతో స్వాగతం పలికారు. అనంతరం మొక్కలు నాటుతూ పర్యావరణ పరిరక్షణకు తమ వంతు కృషి చేస్తామన్నారు. సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రతి పోలీస్ స్టేషన్లో విధులు నిబద్ధత, సమర్థత చూపాలని, ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని సూచించారు.
చేస్తారు.
మనకి ఎందుకు అది కనిపించేసి
పోతుంది పోతుంది. వాళ్ళు డిస్పోజల్ ఇస్తే అప్పుడు.
తీసుకోండి, ఎందుకు వేస్ట్.
ఎస్హెచ్ఓ గారు పనిచేసిన తర్వాత ఎస్హెచ్ఓ గారు ఎవరికైతే రిజిస్టర్ నేమాల్సి చేస్తాడో వారిని మొదటగా కూర్చోమని వారు చెప్పేదంతా విని చేస్తున్నారు చేస్తున్నారు.
మీరు ఎక్కడ కూర్చుంటున్నారు? చైర్ వేస్తారా?
ఎవరైనా వారిని కూర్చోమని చెప్పి వారు చెప్పేదంతా విన్న తర్వాత మనకు.
మాకు పంపుతా అంటేనే ముంగట ముంగట.
ఈ ట్రయల్ ఉన్నాయి మేడం. ట్రయల్ కంప్లీట్ అయిపోతే వాళ్ళ వాళ్ళు డిస్పోజల్ అంటారు. అర్జీలు ట్రయల్ పెండింగ్ ఉన్నాయని అన్నారు. అన్ని ప్రిపేరింగ్ ఉన్నాయి మేడం. సెవెన్ ఇయర్స్ ప్రిపేరింగ్ ఉంది.
ఈరోజు ట్వంటీ ఫస్ట్ మార్చ్ బైంసా రూరల్ పోలీస్ స్టేషన్కి ఇన్స్పెక్షన్ నిమిత్తమై ఇక్కడికి రావడం జరిగింది. ఈ వారు సమర్పించిన గౌరవ వందనము స్వీకరించడం జరిగింది. తర్వాత వాళ్ళు పెరేడ్ కూడా నిర్వహించారు. అది చాలా బా చక్కగా చేశారు. ఆ, అలాగే ఈ ఇన్స్పెక్షన్ సందర్భంగా ఈ పోలీస్ స్టేషన్ పరిసరాలు, తర్వాత కిట్ ఆర్టికల్స్ అన్నీ కూడా ఎగ్జామిన్ చేయడం జరిగింది. చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు ఈ పోలీస్ స్టేషను. ఆ, వేరే పోలీస్ స్టేషన్స్ అన్నీ కూడా ఈ పోలీస్ స్టేషన్ ఆదర్శంగా తీసుకొని మంచిగా మెయింటైన్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా బాగా మెయింటైన్ చేసిన ఇన్స్పెక్టర్ నైలుని నేను అభినందిస్తున్నాను. అలాగే మా ఏఎస్పి అవినాష్ కుమార్ సూపర్విజన్ కూడా I congratulate.
మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.